ఉద్యోగ సంఘాలన్నింటినీ పిలిపించుకొని ఎడ తెరిక లేకుండా రెండు రోజుల పాటు కూడా సమావేశాలు నిర్వహించినారు రెండు రోజుల పాటు సీఎం గారు నేరుగా ఉద్యోగ కూడా పిలిపించి వారితో సమావేశాలు నిర్వహిస్తా ఉంటాయి అందరూ కూడా అందులో కూడా దీపావళికి ముందు జరుగుతున్నటువంటి పరిణామాలను చూసి ఉద్యోగస్తులు కానీ మేము కానీ అందరూ కూడా అనుకున్నాం నాలుగు డిఎల్ పెండింగ్ ఉన్నాయి వాటి అన్నిటిని కూడా ఇస్తారు పిఆర్సి కమిషన్ వేస్తారు అలానే ఐఆర్ ఈ లోపల ఐఆర్ ని రిలీజ్ చేస్తారు థర్టీ పర్సెంట్ ఐఆర్ ని రిలీజ్ చేస్తారు అలాగనే ఏదైతే పెండింగ్ లో ఉన్నాయో అరియర్స్ వాటి కూడా రిలీజ్ చేస్తారని చెప్పి ప్రతి ఒక్క ఎంప్లాయి కూడా ఆశతో ఎదురు చూసినారు ఎందుకంటే రెండు రోజుల పాటు డైరెక్ట్గా సీఎం గారే ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేసినారు కానీ తీరా చూసేటప్పటికి సాయంత్రానికి సీఎం గారు అర్ధరాత్రి ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఉద్యోగస్తులకు ఏదో చేస్తా ఉన్నామని చెప్పి ఆయన చేసినటువంటిది డిఏ ఇస్తా ఉన్నానని చెప్పిన తీరు చూస్తే మొత్తం ఉద్యోగస్తులందరూ కూడా నివరిపోయినారు ఏంటిది నాలుగు డిఏలు పెండింగ్ ఉంటే ఒక్క డిఏ ఇవ్వడం పిఆర్సి గురించి కానీ పిఆర్సి కమిషన్ వేస్తున్నానని కానీ ఈ లోపల ఐఆర్ ఇవ్వడం కానీ ఈ లోపల ఏదైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటి అన్నిటినీ ఇవ్వాలన్న ఆలోచన కానీ ఈ విధమైనటువంటి ఎక్కడ కూడా ఆలోచన చేయకుండా ఒక్క డిఏ ఆ డిఏ ఇచ్చినటువంటి తీరు కూడా ఆ దానికి సంబంధించినటువంటి జీవోలో కూడా ఎంత ఘోరమైనటువంటి మోసం కనపడతా అన్నది నేను మీరు మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయదలుచుకున్నాను ఒకటి జగన్ నాలుగు డిఏలు పెండింగ్ పెట్టిపోయినాడు అందులో మేము ఒక్క డిఏలు ఇస్తా ఉన్నామని చెప్పినారు నేను చెప్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఐదు సంవత్సరాల పాలనలో మామూలుగా ఆరు నెలలకు ఒక్క డిఏ ఇవ్వాలా ఐదేళ్లకి పది డిఏలు ఇవ్వాలా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని డిఏలు ఇచ్చినారో తెలుసా పదకొండు డిఏలు ఇచ్చినారు ఐదు సంవత్సరాల్లో మీరు పెట్టినటువంటి ఒక డిఏ పెండింగ్ ని ఇవ్వడంతో పాటు ఆయన కంప్లీట్ గా ఐదు సంవత్సరాలు ఇవ్వాల్సినటువంటి పది డిఏలు మొత్తం కలిపి పదకొండు డిఏలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం లేదు పైగా ఈ మీరు ఏమంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు డిఏలు పెండింగ్ పెట్టుకున్నారు దాన్ని నేను ఒకటిస్తా ఉన్నాను అంటున్నారు మీరేం చెప్తా ఉన్నారు మీ నోటికుండానే మీరు ఏం చెప్తా ఉన్నారు నాలుగు డిఏలు ఉన్నాయి ఒకటి జనవరి ఇరవై నాలుగు రెండు జూన్ ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదు నాలుగు డిఏలు ఈ నాలుగింటిలో ఇవ్వాల్సినటువంటి నాలుగు డీఏలు పెండింగ్ ఉన్నాయన్నారు నేను మళ్ళా కూడా చెప్తా ఉన్నా ఇవి మీరు చెప్పినట్టుగా ఇది జూన్ ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదు జూన్ ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగు సరే ఈ నాలుగు జగన్ అన్నారు మీకే అర్థమవుతా ఉంది ఈ మూడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలకు ఒక్కసారి ఇవ్వాల్సినటువంటి డిఏలలో ఈ మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయన్నది ఇకపోతే ఒక్క డిఏ అయినా మీ టైంలో పెండింగ్ ఉంది కదా అని మీరు అనుకోవచ్చు అది జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ మీ టైంలో మీరు అనుకోవచ్చు ఆ ఒక్కటైనా కూడా నేను దానికి కూడా చెప్తా ఉన్నా ఎప్పుడైనా కూడా డిఏలు ఇవ్వాలన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏలు రిలీజ్ చేసిన తర్వాత ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని కూడా డిఏని రిలీజ్ చేసే జనరల్ గా జనవరి రెండు వేల ఇరవై నాలుగున డిఏ ఇవ్వాల్సి ఉంటే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మార్చి ఆరో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరవ తారీఖున ఆ డిఏన్ అనౌన్స్ చేసింది అంటే కేంద్ర ప్రభుత్వం మార్చి ఆరున డిఏ రిలీజ్ చేసిన తర్వాత దాని తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వాలు డిఎన్ అనౌన్స్ చేయాల్సి వస్తుంది వెంటనే మార్చి పదకొండవ తారీఖున మనకి ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కేవలం ఐదు రోజుల గ్యాప్ లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు అక్కడ డిఎన్ అనౌన్స్ చేస్తే ఎటువంటి పరిస్థితులు మీరు కోర్టు ఆపే పరిస్థితులు ఉంటుంది ఆ నాలుగు రోజుల్లో డిఎన్ అనౌన్స్ చేయడం అనేది ఎట్లాంటి పరిస్థితులు కూడా సాధ్యం కాదు కాబట్టి ఆ మార్చిలో లో ఇవ్వాల్సినటువంటి డిఏ అది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అది కూడా మీ ప్రభుత్వం రాగానే దాన్ని ఇచ్చి ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదే పనిచేసే చేశారు సో మొత్తం మీరు ఒకసారి గమనించండి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో మొత్తం పదకొండు డిఏలు ఐదు సంవత్సరాలలో ఒక్క డిఏ కూడా ఆయన పెండింగ్ లేకుండా చేసినటువంటి ఘనత ఆయన ఈ నాలుగు డిఏలు కేవలం మీ ప్రభుత్వంలో మీరు ఇవ్వాల్సినటువంటి డిఏలు ఇవ్వకుండా పదహారు నెలలు అంటే పదిహేడు నెలల కాలం గడిపి ఈ రోజు ఆరు నెలలకు ఒక్కసారి ఇవ్వాల్సినటువంటి డిఎన్ నేను ఒక్క డిఎన్ నేను ఇస్తా ఉన్నాను మీరు దీపావళి పండుగ చేసుకోండి అని ఎంప్లాయీస్ మాట్లాడితే అది ద్రోహం కదా అది పండగ ఉంది అంటారా ఎక్కడైనా కూడా ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తారా నేను ఇంకొక పాయింట్ కూడా నేను చెప్తా ఉన్నాను ఇప్పుడు మీరు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇవ్వాల్సినటువంటి డిఏ డిఏకి సంబంధించి ఈ రోజు మీరు అనౌన్స్ చేస్తారు ఓకే అనౌన్స్ చేస్తారు ఇక్కడ సంబంధించినటువంటి అరియర్స్ ఉంటాయి అరియర్స్ అంటే అప్పటి నుంచి ఇప్పటి దాకా రావాల్సినటువంటి బకాయిల్ని అరియర్స్ అంటారు ఆ అరియర్స్ ని ఎప్పుడైనా కూడా ఒకేసారి ఇచ్చారు సార్ అరియర్స్ అనుకుంటే ఒక నాలుగు ఇన్స్టాల్మెంట్స్ ఐదు ఇన్స్టాల్మెంట్స్ లో టైం తీసుకొని ఆ నాలుగైదు ఇన్స్టాల్మెంట్స్ లో ఆ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి అంశం అయితే ఇప్పుడు మీరు కొత్తగా తీసుకొచ్చినటువంటి అంశం ఏంటంటే ఈ డిఏ అరియర్స్ కూడా మేము ఈ డిఏ అరియర్స్ అన్నింటినీ కూడా మీరు రిటైర్ అయ్యేటప్పుడు ఇస్తామని చెప్పినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి ఎక్కడ కూడా భారతదేశంలో ఇప్పుడు దాకా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా టిఏ అరియర్స్ ఏదైనా వాటిని మీద రిటైర్ అయ్యే రోజున ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ ప్రభుత్వం ఎప్పుడు చెప్పా ఎవరు చెప్పా ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇస్తారు లేదనుకుంటే ఒక నాలుగు ఇన్స్టాల్మెంట్ ఐదు ఇన్స్టాల్మెంట్ టైం తీసుకుంటా ఒక జియో ఇచ్చి ఆ జియో ప్రకారం ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చినటువంటి పద్ధతి చూసినామే కానీ రిటైర్మెంట్ రోజున ఇస్తామని చెప్పినారు ఈ రోజు కనుక ఎవరైనా ఎంప్లాయీస్ కనుక వాళ్ళకు ఒక థర్టీ ఇయర్స్ కనుక వాళ్ళకి సర్వీస్ కనుకుంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఈ రోజు ఇవ్వాల్సినటువంటి నువ్వు ఒక లక్ష రూపాయలు సంవత్సరాల తర్వాత ఇస్తానని చెప్తేఎఫ్ అకౌంట్ ఆ పిఎఫ్ అకౌంట్ లో వేసిన తర్వాత దానికి సంబంధించి ఏదో కొంత ఇంట్రెస్ట్ అయినా వస్తాయి అలా కాకుండా ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి బకాయిని నేను మీరు రిటైర్ అయిన ముప్పై ఏళ్ళ తర్వాత రిటైర్ అయినా కూడా ఈ డబ్బులు మాత్రం ఆ రోజునే ఇస్తానని చెప్పినటువంటి ఇటువంటిది ఇటువంటి కొత్త సంస్కృతి ఎక్కడ లేదు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయాలి మన రాష్ట్ర ప్రభుత్వమే కాదు ఇటువంటి కొత్త సంస్కృతిని తీసుకొచ్చిన తర్వాత ఎంప్లాయీస్ అంతా కూడా ఈ రోజు ఆశ్చర్యపోతా ఉన్నారు మీరు తీసుకొచ్చినటువంటి సంస్కృతి భవిష్యత్తులో ప్రతి దగ్గర కూడా రియర్స్ విషయంలో ఈ విధంగా వెళ్తాయి ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఏమవుతా ఉంది ఏ విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి హక్కులు కాపాడుకునే పరిస్థితి ఉంటుందని ఈ రోజు మరి అందరూ కూడా ఆలోచించాలా ఎక్కడ కూడా లేనటువంటి సంస్కృతి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినారు దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వైఎస్ఆర్ సిపి మా వైఎస్ఆర్ సిపి పార్టీ తప్పకుండా కూడా దీన్ని ఖండిస్తా ఉంది దీన్ని ఎటువంటి పరిస్థితిలో ఒప్పులేదు లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం ఇంకొకటి విషయంకి వచ్చేటప్పటికి పిఆర్సీకి సంబంధించి పిఆర్సి సంబంధించి సుమారుగా ఇప్పటికి ఎన్ని నెలలైంది రెండు సంవత్సరాల మూడు నెలలు పీఆర్సీ కాల పరిమితి అయిపోయింది కొత్త పిఆర్సిని వేయాల్సిన పరిస్థితుంది జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెండు వేల ఇరవై మూడు జులైనా పిఆర్సీకి సంబంధించి కాలపరిమితి అయిపోయిందో వెంటనే ఇమీడియట్ గా ఆగస్ట్ నెలలో పిఆర్సీకి సంబంధించినటువంటి కమిషన్ వేసి ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా నేను పీఆర్సీని ఇస్తానని చెప్పి వెంటనే కమిషన్ వేస్తే మీరు ఒక ఆరు నెలల్లో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసినటువంటి కమిషన్ చేత రిజైన్ మీరు ఎక్కడైనా కూడా ఉండదండి మీరు పెట్టదు పెట్టదాన్ని కానివ్వదు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కాలపరిమితి అయిపోగానే ఎప్పుడు లేనట్టుగా ఇమిడియట్ గా అదే నెలలో ఎప్పుడైనా కూడా పిఆర్సీ కమిషన్ వేయమని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేసిన తర్వాత వేసే పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కాల పరిమితి అయిపోగానే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలోనే పిఆర్సీ కమిషన్ వేసినారు ఆ కమిషన్ మీరు వచ్చిన తర్వాత దాన్ని రిజైన్ చేయించినారు ఈ రోజునికి రెండు సంవత్సరాల మూడు నెలలైంది పిఆర్సి కాలపరిమితి పూర్తయ్య ఈ రోజుని కూడా పిఆర్సి గురించి కాదు కదా కనీసం పిఆర్సీ కమిషన్ వేస్తామని కూడా మీరు చెప్పలే కమిషన్ వేసిన తర్వాత కూడా ఒక సంవత్సరం పాటు పడుతుంది ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేయడానికి దాని గురించి మీరు నిన్న ఉద్యోగ సంఘాలతో మాట్లాడిన దాంట్లో మీరు ఏమైనా ప్రస్తావించాలా పిఆర్సీ కమిషన్ వేస్తామని ఎక్కడైనా చెప్పినారా కనీసం చెప్పలే ఇది మోసం కదా దగా ఉద్యోగస్తులు ఏం చేయాలనుకుంటా ఉంటారు పోని పిఆర్సి వేయనప్పుడు ఆనవాయితీగా ఏం జరుగుతా ఉంది అయ్యారి సార్ ఇంటర్ రిలీజ్ చేస్తారు ఇప్పటికి రెండు సంవత్సరాల మూడు నెలల కాలం అయితే పిఆర్సి వేయగా పిఆర్సి అనౌన్స్ చేయకపోగా పిఆర్సి కమిషన్ వేయకపోగా కనీసం అయ్యార్ కూడా అనౌన్స్ చేయనటువంటి పరిస్థితి ఏ రాష్ట్రంలోనైనా ఉందే మీరు ఒక్కొక్కసారి గమనించుకోండి మన రాష్ట్రంలో అయితే ఎప్పుడు లేరు ఏ రాష్ట్రంలో కూడా లేదు రెండు సంవత్సరాల మూడు నెలల కాలంలో ఇప్పటిదాకా కూడా ని రిలీజ్ చేయకపోవడం అనౌన్స్ చేయకపోవడం మీరు చేసినటువంటి పెద్ద తప్పు ఉద్యోగులు చేసినటువంటి పెద్ద తగా అని కూడా తెలియదు సార్ నన్ను పోతే కోవిడ్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ ఉన్నా కూడా ఆ రోజు ఇమీడియట్ గా ట్వంటీ త్రీ పర్సెంట్ పిఆర్సీ ఇస్తే మీరు ఏం మాట్లాడినారు ఆ రోజు రివర్స్ పిఆర్సి ఇరవై ఏడు శాతం ఇస్తానన్నారు ఇరవై మూడు శాతం ఇచ్చినారు అని చెప్పారు ఎలక్షన్స్ ముందు అనేది చెప్పినారు మొన్న అసెంబ్లీలో కానీ కౌన్సిల్ లో కూడా మీరు ట్వంటీ ఇచ్చినామని మీరు హేళన చేసి మాట్లాడారు అది మీరు హెలం చేసి మాట్లాడిన వాళ్ళు ఈ రోజు మీరు రాగానే మీరు ఇవ్వాలి కదా మీరు కూడా ఒకసారి కోసం కదా ఈ రోజు కొత్త పిఆర్సీ వేయాలి కదా కొత్త పిఆర్సీ ఈ రోజు ఆలోచన చేయకపోవడం అయ్యాలు ఇవ్వకపోవడం మీరు ఏం చేయాలనుకుంటా ఉన్నారు ఎంప్లాయీస్ అన్నది మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను ఇంకపోతే బకాయి ఈ అరేస్ సెంటర్ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయేంత వరకు మీరు ఇచ్చినటువంటి శ్వేత పత్రం ద్వారా మీరు అధికారంలోకి శ్వేత పత్రం ద్వారా ఇరవై రెండు వేల కోట్ల ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించినటువంటి బకాయిలు ఉన్నాయని మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తారు ఇరవై రెండు వేల కోట్లు ఎప్పటి నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తయ్యే రోజు వరకు ఇరవై రెండు వేల కోట్ల బకాయిలు ఉన్నాయని చెప్తే మీరు ఏం చెప్పినారు ఎలక్షన్స్ ముందు అందరినీ మోసం చేసినట్టుగానే ఉద్యోగస్తులు కూడా మీరు ఏం చెప్పినారు ఈ ఇరవై రెండు వేల కోట్లని దపాల వారీగా నేను ఉద్యోగులకు చెల్లిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి ఆ ఉద్యోగుల ఓట్లు పెంచుకొని తీరా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నిన్న మీరు ఇచ్చినటువంటి ప్రశ్నలు మీరు ఏం చెప్పినారు ఇరవై రెండు వేల కోట్ల బకాయిలు ఉన్నప్పుడు మీరు కొంతైనా చెల్లించుంటాయి తగ్గాల తగ్గకపోగా నిన్న మీరు చెప్పినటువంటిది ముప్పై నాలుగు వేల కోట్ల అరియర్స్ ఉన్నాయని చెప్పి చెప్పినారు మీరు ఇచ్చినటువంటి శ్వేత పత్రం ద్వారా ప్రభుత్వంలోకి రాగానే ఇరవై రెండు వేల కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పిన వాళ్ళు వాటిని మేము చెల్లిస్తామన్నప్పుడు ఈ రోజుకి పదివేల కోట్లు పదిహేను వేల కోట్లలో తగ్గుంటానని ఆశిస్తారు కానీ వాటిని ముప్పై నాలుగు వేల కోట్ల బకాయిలు తీసుకెళ్లారంటే మీరు చెప్పింది మోసమని మీకు అనిపించట్లేదా ఎంప్లాయీస్ దఖా చేసిన వాళ్ళు మీకు అనిపించట్లేదా ఈవెన్ నేను ఇంకొక మాట కూడా చెప్తానండి రిటైర్ అయినటువంటి వాళ్ళు ఇందాక ఒకటి ఒకటిచ్చి దానికి సంబంధించినటువంటి రిటైర్ భోజన ఇస్తామన్నారు మరి రిటైర్మెంట్ అయిన వాళ్ళకి కూడా డిఏలు ఉంటాయి మరి దానికి సంబంధించినటువంటిది వాళ్ళకి సంబంధించి అరియర్స్ ఇయర్స్ వచ్చినప్పటికీ వాళ్ళు పాపం ఎంత కాలం బతుకుతారో తెలియదు వాళ్ళకి ఎవ్వరూ కూడా ఇమిడియట్ గా ఇచ్చేస్తారు ఏదైనా ఇవ్వాల్సి ఉంటే వాళ్ళకి కూడా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో సంవత్సరంలో ఇస్తారు పన్నెండు పన్నెండు ఇన్స్టాల్మెంట్స్ లో ఇస్తారు అంటున్నారు అప్పుడు ఇస్తారా పోతారా ఎంతండి పెన్షనర్స్ తీసేది దాన్ని కూడా మీరు ఇప్పుడు నేను ఇంకొక రెండేళ్ళు ఇవ్వలేదు ఆ తర్వాత కూడా ఒక్కసారిగా ఇవ్వను పన్నెండు దఫాలుగా ఇస్తారని చెప్పి చెప్తా ఉన్నారే ఇది న్యాయమా ఆ వృద్ధులు ఆ పెన్షనర్లు దాని మీద బతికేటువంటి ఆ పెన్షనర్లు కూడా మీరు అన్యాయం చేస్తే ఇటువంటి కొత్త రూల్స్ తీసుకొని వస్తే ఆ ఉద్యోగస్తుల పరిస్థితి పెన్షనర్స్ పరిస్థితి ఏంటన్నది మీరు ఆలోచించారా మీరు ఇంకోటి కూడా చెప్తా ఉన్నారు ఉద్యోగస్తులకి ఏదో భిక్షం వేసినట్టు మీరేదో దయా ధర్మాల మీద వాళ్ళందరికీ కూడా జీతాలు ఇస్తా ఉన్నట్టు నిన్న మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇంకొకటి చాలా కంపేర్ చేసిన కర్ణాటకలో ఎలా ఉంది కేరళలో ఎలా ఉంది తెలంగాణలో ఎలా ఉంది ఉద్యోగస్తుల సంఖ్య తగ్గిపోయింది మనం జీతాలు తగ్గించుకోవాలని మాట్లాడతారు ఎంత అవమానంగా మాట్లాడుతూ ఉన్నారంటే ఆ ఉద్యోగస్తులకి తీసే జీతాన్ని మీరు జీతాలు తీసుకోవట్లే మంత్రులు జీతాలు తీసుకోవట్లే మంత్రులు ముందే వెనకాల నేను కాళ్ళు పెట్టుకుంటా కథలు పెడుతున్నారే మీరు సంపాదన నేను చేయలేకపోతా ఉన్నాను అన్నప్పుడు మరి మీరు సొంతంగా హెలికాప్టర్లు పండడానికి డబ్బులు ఎలా వస్తూ ఉండే అలానే ప్రతి ప్రైవేట్ కార్యక్రమానికి కూడా ముఖ్యమంత్రి గారితో పాటు వాళ్ళ అబ్బాయి కానీ అలానే డిప్యూటీ సీఎం గారు కానీ వీరందరూ కూడా స్పెషల్ చేపర్స్ వెళ్తా ఉండాలి కొన్ని పదుల సార్లు ఢిల్లీకి వెళ్తా ఉండాలి సంవత్సరాలలో ఎంతంత ఖర్చులు అవుతా ఉన్నాయండి ఈ మంత్రులు ఖర్చులు ఎక్కడ తగ్గించినారా మీకు ఉద్యోగస్తుల జీతాలే కనపడతా ఉన్నాయా ఎంతండి ఉద్యోగస్తుల జీతాలు ఎంత అవుతాయి మీకు మీరు ప్రతి దానికి కూడా రాష్ట్ర ఖజానా గురించి ఇంకోటో ఇంకోటో మాట్లాడతారు సంపద అన్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు సంపద సృష్టిస్తే సంపద పెంచితే ఆ రోజు జిఎస్టి మనము అద్భుతంగా మనము దేశంలో మొదటి స్థానానికి తీసుకెళ్తే ఈ రోజు మీరు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం సంపద సృష్టి కలదు కదా సంపదను దోచుకుంటా ఉన్నారు ఇవ్వాల్సిన వాళ్ళకి ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు కానీ ఉద్యోగస్తులు కానీ వాళ్ళకి కావాల్సినటువంటి జీతాలు కూడా ఈ రోజు మీరు ఇవ్వకుండా ఏదేదో కంపేర్ చేసుకుని మీరు మాత్రం విలాసవంతమైన జీవితాలు పెద్ద పెద్ద బంధాలు కట్టుకోవాలా ముందు కొన్ని వందల సంఖ్యలో కార్లు ఇవన్నీ కూడా స్పెషల్ చాపర్స్ లో తిరగడం మీరు చేసేటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు కూడా పెద్ద పెద్ద ఈవెంట్లు లాగా చేయడం ఒక పదహారు వేల ఉద్యోగాలు వేసే దానికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అందరినీ కూడా అమరావతికి తీసుకొని సెలబ్రేషన్స్ చేసుకోవడం వస్తాయా అక్కడికి అనిపించలేదా మీకు ఇతర రాష్ట్రాలతో కంపేర్ చేయాలని ఇతర రాష్ట్రాల్లో మీకు సంపద ముందే మన దగ్గర సంపద తగ్గిపోతా ఉందని మీకు అక్కడ కనిపించట్లేదా ఉద్యోగస్తుల జీతాల్లో మాత్రమే మీకు అలా కనపడతా ఉందా ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలా ఇంకొక పదం చాలా బాధాకరమైన మాటలు మాట్లాడినారు వాలంటీర్ల గురించి అసలు ఈ వాలంటీర్లు ఎందుకు అని మాట్లాడారు మీరు ఒకసారి చూసుకోండి మన సీఎం గారు మాట్లాడిన దాంట్లో ఈ వాలంటీర్లను అనవసరంగా తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఇచ్చారు ఎందుకు ఒక వంద కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఆ వంద కోట్ల రూపాయలతో మనం ఎన్ని సర్వీసెస్ చేసినామో మీకు తెలుసా ఈ రోజు పేద ప్రజలు ఈ రోజు సగర్భంగా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా బతుకు వెలుగుతా ఉన్నారు కార్యక్రమాలు చేసుకోగలుగుతా ఉన్నారంటే మనం ఆ రోజు కోవిడ్ సమయంలో కూడా వాలంటీర్లు నిండుబెట్టాం కదా ఆ వాలంటీర్ల దండగా వాళ్ళకి అనవసరంగా జీతాలు ఇస్తాడని మాట్లాడారు మరి అలా వాలంటీర్లకి అలా మీరు దండగా అనుకున్నప్పుడు మీరు ఎలక్షన్స్ ముందు వాళ్ళందరికి ఏమైనా మాయ మాటలు చెప్పినారు ఐదు వేల నుంచి నేను వేల రూపాయలు మీకు ఇస్తానని చెప్పి మీరే కదా మాట మాటలు చెప్పింది మీకు ఆ రోజు కనిపిస్తుంది వాళ్ళ దండగా మరి ఆ రోజు మీరు వాళ్ళు పదివేల రూపాయలు ఇస్తారని చెప్పి తీరా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల అరవై వేల కుటుంబాన్ని మీరు నడి రోడ్డు మీద వదిలేసిన మీరు మాట మీరు పదివేల రూపాయలు ఇస్తానని చెప్పకుండా ఈ రోజు తీసేసినా కూడా దాని అర్థం వేరే అర్థం చేసుకుంటాం కానీ మీరు ఆ రోజు వేల రూపాయలు నేను ఇస్తానని చెప్పి ఈ రోజు మీరు వాళ్ళందరూ కూడా దండగా నేను ఒక్క రూపాయి కూడా చెప్పి తీసుకురా ఇది మోసం కదా ఇది కదా ఇది పండగ ఇది ప్రజల పక్షాన్ని మీరు నిలబడినట్టు అవుతుందా ఆలోచించుకోవాలి విషయంలో కూడా పోలీసులకు సంబంధించి కూడా పోలీస్ సోదరులు డే అండ్ నైట్ కష్టపడతారు వారికి సంబంధించి నాలుగు సరెండర్ లీవ్స్ ఉన్నాయి పెండింగ్ మీరు ఒక్క సరెండర్ లీవ్ని ఇస్తా ఉన్నారని చెప్పినారు పండగ చేసుకోండి అని చెప్పినారు పండగను కూడా ఇంట్లో కాకుండా రోడ్ల మీద చేసుకోమని చెప్పి మాట్లాడారు నాలుగు ఎస్ఎల్సి బదులు ఒక్క సరెండర్ లీవ్ నుంచి అది కూడా ఏం చెప్పినారు ఇప్పుడు ఇవ్వడంట రెండు నెలల తర్వాత నూట ఐదు కోట్లు ఇస్తాడంట వచ్చే సంవత్సరంలో ఇంకొక నూట ఐదు కోట్లు ఇస్తారంట ఏమండి రెండు వందల పది కోట్లు మొత్తం కలిస్తే ఒక్క సరెండర్ లీవే నాలుగు ఇంట్లో ఒక్కటి కూడా ఇస్తారనుకోండి రెండు వందల పది కోట్ల రూపాయలు మూడు లక్షల రూపాయలు బడ్జెట్ లో ఇచ్చిగా లక్ష కోట్లతో నేను అమరావతిని కడతానని చెప్పి ప్రగల్భాలు ఈ ప్రభుత్వం రెండు వందల పది కోట్ల రూపాయలు ఒక్క సరెండర్ మీరు వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఒక్కసారిగా దీపావళి పండలు చేసుకోవాలా మరి నేను ఎప్పుడో రెండు నెలల తర్వాత ఒకటి వచ్చే సంవత్సరంలో ఒక నూట ఐదు కోట్లు ఇస్తానని చెప్పి పోలీసు వ్యవస్థ ఎంత పెద్ద వ్యవస్థ అందరికీ తెలుస్తుంది మరి అన్ని వేల మంది పోలీసులు ఉన్నప్పుడు వారికి సంబంధించి ఒక్క రెండు వందల పది కోట్ల రూపాయలు అది కూడా ఒక్క ఎస్ఎల్ మీరు ఇస్తానన్నప్పుడు దాన్ని కూడా ఎలా ఇవ్వడం అన్నది ఎంతవరకు న్యాయం ఎవరిని అన్యాయం చేస్తా ఉన్నారు అన్నది మీరు ఒకసారి ఆలోచించుకోవాలా గవర్నమెంట్ లో మీరు ఒకసారి ఆలోచించండి అరవై ఆరు వేల కోట్ల నష్టాలు ఈ గవర్నమెంట్ వస్తే కూడా ఎక్కడ ఒక్క రోజు కూడా ఒక్క ఒక్క రోజు కూడా ఆగకుండా శాలరీ ఒక్క రోజు కూడా శాలరీ కట్ చేయకుండా జీతాలు మొన్న అమరావతిలో ఫ్రెండ్స్ వస్తే ఉద్యోగస్తుని ఒక రోజు జీతం ఇవ్వమని చెప్పి మాట్లాడినారు అలాంటి రెండు సంవత్సరాల పాటు రాష్ట్రం దేశం ప్రపంచం అకలాపలమైనా కూడా ఒక్క రోజైనా మీకు జీతాలు ఉద్యోగస్తులు జీతాలు ఆపిందా ఆపల సగర్వంగా ఇంట్లో కూర్చున్నా కూడా జీతాలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అది మనసున్నటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా పది మందికి సహాయపడాలన్నటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకొక విషయం సచివాలయ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళ మీద ఎప్పుడు కూడా మాట్లాడితే వాళ్ళ దండగా వాళ్ళ దండగా వాళ్ళ దండగా ఈ రోజు సచివాలయ ఎంప్లాయీస్ ఈ రోజు వ్యవస్థలు నడుస్తూ ఉంటాయి వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను జీతాలు ఇవ్వలేకపోతా ఉన్నాను అనే పరిస్థితిలో అబద్ధాలు మాట్లాడి వాళ్ళని మోసం చేసే ఎందుకు వాళ్ళని వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు మంచి ఇంటెలిజెన్స్ ఎక్కడో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ గా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటా లక్షలలో జీతాలు తీసుకునే వాళ్ళు కూడా ఏదో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ గా నేను రాష్ట్రంలో సేవలు చేయాలని చెప్పి వాళ్ళు వచ్చి ఈరోజు పనిచేస్తా ఉంటే వాళ్ళు పదవి పదే అవమానించి అటెండర్ పనులు కూడా చేయించడానికి టీ కాఫీలు కూడా మీరు వాళ్ళ దగ్గర డిస్ట్రిబ్యూట్ చేయిస్తా ఉంటారు కొన్ని కొన్ని మీటింగ్స్ లో అట్లా అవమానించారు కాకుండా మీకు జీతాలు అనవసరంగా ఇస్తామని చెప్పి మాట్లాడారు నేను సీఎం గారు ఎక్కడైనా ఆ విధంగా అవమానిస్తారా ముఖ్యమంత్రి గారి హోదాలో ఉండి ఎందుకు అంత కడుపు సచివాలయ ఉద్యోగం అంటే రెండో పాయింట్ ఆర్టీసీని రెగ్యులర్ చేయడం కూడా బాధపడ్డాడు ఆర్టీసీ అందరి రెగ్యులర్ ఈ రోజు ఉచిత బస్సు ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు వాళ్ళకున్నటువంటి బకాయిలు పేరుకుపోయి మీరు ఉచిత బస్సు ఊసి కూడా ఈ రోజు మీరు ఉచిత బస్సు ఇవ్వగలుగుతా ఉన్నారంటే ఆర్టీసీ రెగ్యులర్ చేయ గవర్నమెంట్ లోకి తీసుకోవడం వల్ల సుమారుగా యాభై మూడు వేల మంది ఉన్నటువంటి ఆర్టీసీని ఆ ఉద్యోగులను కూడా కోవిడ్ టైంలో కాపాడినటువంటి ప్రభుత్వం ఈ రోజు దాన్ని కూడా తప్పు పడతారా కాంట్రాక్ట్ ఉద్యోగులను కూడా మీ మాటలను బట్టి ఎక్కడ కూడా వాళ్ళని రెగ్యులర్ చేయాలని ఆలోచన కల్పించట్లా జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించిన మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేసి ఆల్మోస్ట్ సగం మందిని కాంట్రాక్ట్ చేసి మిగిలిన వాళ్ళని ఫార్మల్ గా వాళ్ళకి ఆర్డర్ చేయాల్సిన పక్షంలో మీరు ఈ రోజు వచ్చిన తర్వాత మీరు మాట్లాడుతున్నటువంటి తీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ తగ్గించాలా వాళ్ళకి జీతాలు ఇవ్వబల్లనే మాట్లాడుతున్నటువంటి తీరు కాంట్రాక్ట్ ఉద్యోగుల కడుపు మీద కూడా కొట్టే ప్రయత్నం ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది అన్నది అందరికి కూడా అర్థమవుతా ఉంది మీద తీసుకొచ్చినారని అసలు అంటే కూడా ఆప్ అంతకు ముందు అసలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగ వ్యవస్థను తీసుకొచ్చిందే చంద్రబాబు నాయుడు గారు రెగ్యులర్ ఉద్యోగాలు అంటే వాళ్ళ మాట వినరు వారి దగ్గర మనం పని చేయించుకోలేము వాళ్ళకు భయం ఉండాలా ఎప్పుడు పని చేయకపోయినా కూడా తీసేస్తారనే భయాన్ని వాళ్ళకి కలిగించాలా అన్న ఉద్దేశంతో మీరు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ తీసుకొని వస్తే దానికి ఒక చట్టబద్ధతను తీసుకొని వచ్చి దానికి ఒక అనే ఒక వ్యవస్థను తీసుకొని వచ్చి దాని ద్వారా కరెక్ట్ గా ఒకటో తేదీ జీతాలు ఇచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి పిఎఫ్ కానీ ఈఎస్ఐ గానీ అన్ని వాటిని కూడా వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఒక వ్యవస్థ అవకాశం అంతకుముందు మీరేం చేసినారు అవకాశం అని చెప్పి మీకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లని వాళ్ళని అజమాయిషి పెట్టి వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు తీసేయచ్చు గవర్నమెంట్ దగ్గర నుంచి వాళ్ళ జీతాలు వచ్చినా కూడా వాళ్ళు ఏ రోజు కావాలంటే ఆ రోజు జీతాలు దాంట్లో మళ్ళీ కొంత కమిషన్లు తీసుకొని ఎవరెవరా పేర్లు వాళ్ళ వచ్చిన పేర్లు అస్తం చేసినటువంటి వ్యవస్థ అవకాశం తీసుకొనిస్తే మీ రోజు మళ్ళీ నేను అవకాశం తీసేస్తానన్న పద్ధతిలో మీరు మాట్లాడండి అంటే ఇక్కడ ఉన్నటువంటి తొంభై మూడు వేల మంది ఆప్కాస్ లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరినీ మరలా మీరు ఒక కాంట్రాక్ట్ వ్యవస్థలోకి తీసుకొచ్చి మీరు ఎవరినైతే దళారీలుగా పెడతారో ఆ దళారీల కింద వీళ్ళు చెప్పు చేతల్లో బతకాలనే పద్ధతిలో మీరు మాట్లాడినారు ఆప్కాస్ అనవసరం అని మరి ఆ ప్రభుత్వ ఉద్యోగస్తులు తొంభై మూడు వేల మంది మరలా దళారుల చేతిలోకి వెళ్తే మీ ప్రభుత్వం నుంచి వాళ్ళ జీతాలు తీసుకున్నా కూడా ఈ జీతాలు మళ్ళా తలారు దగ్గర నుంచి ఆ అవకాశం పనిచేసినటువంటి అవుట్సోసింగ్ ఉద్యోగస్తులు వాళ్ళ దయా మీద వాళ్ళ మోచ నీళ్లు తాగే వాళ్ళ బతుకుతూ వాళ్ళు ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అన్నది మీకు అర్థం కాదా ఆ చిరు ఉద్యోగుల బాధలు మీకు తెలియట్లేదా అని అడుగుతా ఉన్నా ఎందుకంటే ఆ అవకాశం మీద బాధపడతారు ఆ వ్యవస్థను గురించి ఎందుకు మాట్లాడతారు ఒక్కసారి మీరు వంద సంవత్సరాలు పరిపాలన చేసినా కూడా చేయలేనటువంటి అద్భుతాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించినారు ఆర్టీసీ ప్రైవేటైజ్ చేసి ఉద్యోగస్తులను కాపాడాలని ఎయిడ్ వ్యవస్థని గవర్నమెంట్ లో తీసుకోవడం కానీ వైద్య విద్య విధాన పరిషత్ సంబంధించి వాళ్ళందరినీ పదివేల చిన్న మందిని వాళ్ళని గవర్నమెంట్ లో తీసుకోవడం సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ లో ఎప్పుడు లేనట్టుగా యాభై మూడు వేల కొత్త ఉద్యోగాలు ఇచ్చినటువంటి కానీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి అవకాశం తీసుకురావడం కానీ పదిహేను సంవత్సరాల్లో ఎప్పుడూ లేనట్టుగా విఆర్ ఏలకు విఆర్ ఓలుగా ప్రమోషన్స్ ఇచ్చినటువంటిది కానీ అలానే విఆర్ ఓలకు కూడా సీనియర్ అసిస్టెంట్ గా ప్రమోషన్స్ ఇచ్చింది ఎప్పుడు లేనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి ఎంపీడీ ఓలకు కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళకు ఇప్పుడు కూడా ప్రమోషన్స్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వారిని కూడా ప్రమోషన్స్ ఇచ్చి వారికి ప్రమోషన్స్ అవకాశం సోషన్ కల్పించినటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఎంఈఓ రెగ్యులర్ వ్యవస్థ ఇరవై సంవత్సరాలుగా లేకపోయినా కూడా ఎంఈఓ పోస్టు అన్నింటినీ కూడా ఫిల్అప్ చేసి అందరికి కూడా ప్రమోషన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే చైల్డ్ కేర్ మీరు అనౌన్స్ చేసారు చైల్డ్ కేర్ లీవ్స్ నేనేదో తీసుకొచ్చిన చెప్పినట్టుగా దీంట్లో మాట్లాడారు చైల్డ్ కేర్ లీవ్స్ ని అరవై రోజుల నుంచి ఏకంగా నూట ఎనభై రోజులకు పెంచినటువంటి కన జగన్మోహన్ రెడ్డి గారిది ఆ చైల్డ్ కేర్ న్యూస్ కూడా వాళ్ళ సర్వీస్ లో ఎప్పుడైనా వాడుకోవచ్చు అని చెప్పే ప్రతిపాదన మేము తీసుకొని వచ్చినాం మేము జగన్మోహన్ నేను ఎమ్మెల్సీ అయిన తర్వాత మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అప్పీల్ చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారి మంచి మనస్సులో మహిళలకు సంబంధించింది వాటిని ఎప్పుడైనా కూడా చైల్డ్ కేర్ న్యూస్ సర్వీస్ లో వాడుకోవచ్చు అని చెప్పి ప్రతిపాదన చేసి ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత మాది మీరేమో దీంట్లో ఏమో చైల్డ్ కేర్ లీవ్స్ కూడా ఎప్పుడైనా వాడుకోవచ్చు అని చెప్పి మీరు అన్నారు ప్రతిపాదన ఆ సెలవులు తీసుకొచ్చింది కానీ ఆ ప్రతిపాదన కానీ మేము తీసుకొచ్చింది ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో జరిగినాయి అలానే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ పెట్టేటప్పుడు కూడా నెగటివ్ మార్కులు తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రమోషన్స్ లేకుండా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తే ఆ నెగిటివ్ మార్కుల విధానాన్ని తీసేసి మొట్టమొదటిసారిగా ప్రమోషన్లు అన్నింటివి కూడా సులభతరం చేసినటువంటి